నవంబర్ 26న కార్మిక కర్షక నిరసన ర్యాలీని జయప్రదం చేయాలని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కాసా రాంబాబు పిలుపునిచ్చారు. లేబర్ కోడ్ రద్దు, కార్మిక చట్టాల్ని పునరుద్ధరణ, రైతాంగాన్ని తక్షణమే ఆదుకోవాలని నిర్వహిస్తున్నట్లని చెప్పారు.
3 రేపు ఎల్లుండి లేదో 26వ తారీఖు నాడు అందరం కూడా దేశవ్యాప్తంగా 11 కార్మిక జాతీయ కార్మిక సంఘాలు 29 రాష్ట్రాలలో లేబర్ కోడ్ల్ని 4 లేబర్ చట్టాల మొత్తాన్ని కూడా రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా మరి చేసినందుకు మోడీ ఆ విధమైనటువంటి కార్మికులు పొట్టలు కొట్టేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టాడు. కాబట్టి మోడీ చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం మోడీ చేస్తున్నటువంటి ఈ కార్మిక చట్టాల మీద, కార్మిక విధానాల మీద వీటన్నిటిని కూడా దానికి నిరసనగా రేపు 26వ తారీఖు నాడు మనం కార్యక్రమాన్ని ఇక్కడ నరసరావుపేటలో మన ఆర్టీసీ బస్టాండ్ దగ్గర ఉదయం 10:30 గంటలకి అక్కడ అందరం కూడా బళ్ళతోటి బయలుదేరి మనం కలెక్టర్ ఆఫీస్ దాకా పోయి మళ్ళా వెనక్కి తిరిగి ఎమ్మటే రావడానికి కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చి రావాలనేటటువంటి ఆలోచనతోటి ఇవాళ ఈ విషయాన్ని మీ ముందు చెప్పడం కోసం అని చెప్పేసి ఇక్కడికి వచ్చి ఈ విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాం. కాబట్టి రేపు 26వ తారీఖు అందరూ కూడా 10:30 గంటలకల్లా మన బస్టాండ్ దగ్గరకు వచ్చేసి మార్కెట్ యార్డ్ దగ్గర ఉండవలసిందిగా కోరుతా ఉన్నాం. ఈ సందర్భంగా మన జిల్లా ఏఐటీసీ కార్యదర్శి మన కాసా రాంబాబు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రియమైన కామ్రేడ్స్, దేశవ్యాప్తంగా ఏదైతే 44 కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ 44 కార్మిక చట్టాల్లో 29 కార్మిక చట్టాలని రద్దు చేసి మిగతా వాటిని లేబర్ కోడ్స్గా తీసుకురావడం జరిగింది. అవి కూడా నిన్న శుక్రవారం నుంచి కూడా అమల్లోకి తెస్తూ వాటన్నిటిని కూడా కిందకి పంపించడం జరిగింది. వాటన్నిటికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో సంయుక్తంగా పెద్ద ఎత్తున నవంబర్ 26వ తేదీన మరి నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. మీ అందరూ కూడా ఆ నిరసన కార్యక్రమంలో పాల్గొనాలని చెప్పి ఏఐటీసీగా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా నరేంద్ర మోడీ గారు అధికారంలో వచ్చిన తర్వాత ఏదైతే ఈ చట్టాలు కానీ, రైతులకు సంబంధించినటువంటి చట్టాలు కానీ మొత్తాన్ని కూడా ఏమాత్రం కూడా వాటన్నిటిని కూడా రద్దు చేసి ఈరోజు హక్కులు అనేది లేకుండా చేసినటువంటి పరిస్థితి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పేద మధ్యతరగతి ప్రజలు, సామాన్య ప్రజలు బతికి బట్టకట్టే పరిస్థితి లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఒక పక్క పెరిగిపోతున్నటువంటి అసంఘటిత కార్మికుల సమస్యలు కానీ అనేక రకాలైనటువంటి కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా వైఫల్యం చెందాయి. వాటికి వ్యతిరేకంగా నవంబర్ 26వ తేదీన మన palnadu జిల్లా మరి బస్టాండ్ దగ్గర నుంచి కలెక్టరేట్ వరకు కూడా ఈ ర్యాలీ జరుగుతుంది. ఈ ర్యాలీలో మన ఏఐటీసీ కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పి మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.